భారత ప్రభుత్వం అందించే శిల్పగురు అవార్డు తెలుగు కళాకారిణి దళవాయి శివమ్మను వరించింది. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం నిమ్మలకుంటకు చెందిన శివమ్మ తోలుబొమ్మల కళాకారిణి. కేంద్ర జౌళి శాఖ 2023లో శిల్పగురు జాతీయ చేతి వృత్తుల అవార్డు పోటీలు నిర్వహించింది. తోలుపై అద్భుతంగా రూపొందించిన శ్రీకృష్ణ చరిత, 7 అడుగుల ఎత్తైన విశ్వరూప హనుమాన్ కళాఖండాలను ఆమె పోటీలకు పంపించారు. వాటిని పరిశీలించిన కేంద్ర ప్రభుత్వం శిల్పగురు పురస్కారానికి శివమ్మను ఎంపిక చేసింది.
ముందు తోలుబొమ్మల ఆట ఆడేవాళ్ళము, ఇప్పుడు తోలుబొమ్మలు తయారు చేస్తూ ఉన్నాము. అది తోలుబొమ్మల ఆటలో నేషనల్ అవార్డు కూడా ఉంది తోలుబొమ్మల తయారీకి. ఇప్పుడు ఇది తోలుబొమ్మల పెట్టాము. దాంట్లో నాకు అవార్డు వచ్చిందని, శిల్పగురు అవార్డు వచ్చిందని పొద్దున ఉదయం తెలిసింది. మాకు చాలా సంతోషంగా ఉంది. హనుమంతుని బొమ్మ ఎక్కువ బాగా 7 అడుగుల బొమ్మ పంపించాము. రెండు కలిసి 6 నెలలు తయారు చేయడానికి.